kumari aunty street food కోసం వచ్చారట. మొత్తానికి అందరూ చూసి ఎక్కడో షాక్లో ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఎందుకంటే kumari aunty స్ట్రీట్ ఫుడ్కి సంబంధించిన విషయంలో అయితే దాదాపు 2 రోజులుగా టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారుతోంది. ఎందుకంటే ఆమెకు సాధారణమైనటువంటి ఫుడ్ ట్రక్ పెట్టుకునేటువంటి ఆవిడ. కానీ kumari aunty మంచితనం, తను అఫోర్డబుల్ ప్రైజెస్తో టేస్టీ ఫుడ్ అందిస్తుంది కాబట్టి చాలామంది ఆమెకు ఫ్యాన్స్ ఉన్నారు. అయితే సెలబ్రిటీలు కూడా ఆమె దగ్గరికి వెళ్ళి తింటూ ఉంటారనేది తాజా సమాచారం. దీనివల్లే ట్రాఫిక్ ఆంక్షలతో అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఆమె హోటల్ని మూయించేశారు. సో దీంతో చాలామంది ఆమె కోసం మరి ఫైట్ చేయగా తాజాగా సీఎంఓ నుంచి ఆమెకు పర్మిషన్ లభించింది. ఇప్పుడు ఆమె మళ్ళీ హోటల్ని రీఓపెన్ చేశారు. అయితే భారీగా ఉన్నటువంటి అక్కడ క్రౌడ్ని చూసి, అక్కడ ఉన్నటువంటి ఆ భారీ క్రౌడ్ చూసి రిటర్న్ వెళ్ళిపోయిందట Lakshmi Pranathi. Kumari aunty street food కోసం అక్కడికి వచ్చినటువంటి భారీ క్రౌడ్ని చూసి లక్ష్మీ ప్రణతి అయితే రిటర్న్ వెళ్ళిపోయారట. సాధారణంగా మన సెలబ్రిటీస్ చాలా ఫేమస్ అయిన వాళ్ళు, స్టార్స్, సూపర్ స్టార్స్ కూడా వచ్చి స్ట్రీట్ ఫుడ్స్, స్ట్రీట్ షాపింగ్ ఇవన్నీ చేస్తారు. కానీ మనకు తెలిసేలా కాదు, వాళ్ళు అలా సైలెంట్గా వచ్చి సైలెంట్గా వెళ్ళిపోతారు. లక్ష్మీ ప్రణతి కూడా మరి నైట్ షాపింగ్ని బాగా ప్రిఫర్ చేస్తారన్న సంగతి తెలిసిందే. సో అందుకే ఇప్పుడు kumari aunty దగ్గర కూడా వచ్చారట. కానీ అక్కడ విపరీతమైన క్రౌడ్ని చూసి ఆమె రిటర్న్ వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఏది ఏమైనా మరి kumari aunty స్ట్రీట్ ఫుడ్కి ఇప్పుడు సెలబ్రిటీలే కాకుండా పోలీసులు, సీఎంఓ సైతం ప్రమోషన్ ఇచ్చేయడంతో మరింత మంది అక్కడికి వస్తున్నారు. అసలు ఆమె ఎవరు అని తెలియని వాళ్ళు సగం మంది ఉంటే, సగానికి పైగా ఆల్రెడీ ఆమెకు సంఘీభావం తెలియచేయడానికి వచ్చిన వాళ్ళే. దీంతో మరోసారి kumari aunty యొక్క ఫుడ్ స్టాల్ అక్కడ కళకళలాడుతోంది.